devalayam అంటే దైవం నెలవున్న స్థలం, పరమ పవిత్రమైన క్షేత్రం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు భక్తుల అభీష్టాలు తీర్చడానికి కొలువై ఉన్న పరమ పావన నివాసం. అలాంటి దేవాలయానికి దర్శనానికి వెళుతున్నప్పుడు కొన్ని ధర్మాలను, పద్ధతులను ఆచరించాలి. అప్పుడే ఆ దైవం యొక్క అనుగ్రహానికి పాత్రులమవుతాం. ప్రతి భక్తుడు స్త్రీగాని పురుషులుగాని గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి విధిగా నుదుట కుంకుమ ధరించాలి. సంప్రదాయమైన వస్త్రములు ధరించాలి. స్త్రీలు చీరలు, పురుషులు dhoti ఉత్తరీయం, ఆడపిల్లలు పరికిణీలు లేదా చుడిదార్ ధరించాలి. చాలామంది ఆడపిల్లలు జీన్స్ టీషర్ట్లు, మగపిల్లలు షార్ట్లు ధరించి వెళుతున్నారు. ఇలా ధరించిన వారిని ఆలయ ప్రవేశానికి అనుమతిని ఇవ్వకుండా యాజమాన్యం చూసుకోవాలి. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించరాదు. కనీస పూజా సామాగ్రిని తీసుకుని వెళ్ళాలి. పెద్దవారి దగ్గరికి వెళ్ళినా, మహాత్ముల దగ్గరికి వెళ్ళినా వట్టి చేత్తో వెళ్లరాదు. గీతలో పరమాత్ముడు పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. ఎవరైతే నాకు భక్తితో పత్రం కాని పుష్పం కాని ఫలం కాని ఉదకం కాని సమర్పిస్తారో వాటిని ప్రీతితో స్వీకరిస్తాను అని అన్నాడు. గుడి ముందుకు చేరుకోగానే మొదట కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఆలయంలోకి ప్రవేశించడానికి ముందు గోపురానికి నమస్కరించి తరువాత ఆలయంలోని మెట్లకు నమస్కరించాలి. లోనికి ప్రవేశించినప్పట్నుంచి భగవంతుని నామం జపిస్తూ అన్యమనస్కంగా కాకుండా ఏకాగ్రత అంతా దేవుడిపైనే ఉంచాలి. నామజపం చేస్తూ మధ్యమ వేగంతో గర్భాలయం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి పురుషులు స్వామికి కుడివైపు, స్త్రీలు ఎడమవైపు నిలుచోవాలి. మొదట మూల విగ్రహం పాదాలను దర్శించి అందులో లీనం కావాలి. తరువాత స్వామి కళ్లలోకి చూస్తూ లీనం కావాలి. అర్చన చేసుకునేవారు తమ గోత్రం, ఇంటి పేరు, నక్షత్రం చెప్పుకోవాలి. తీర్థం తీసుకునే సమయంలో అరచేయిని గోకర్ణాకృతిలో ఉంచి చెయ్యి కింద ఏదైనా వస్త్రం ఉంచుకుని అకాల మృత్యుహరణం అనే మంత్రం స్వయంగా చెప్పుకుంటూ భక్తితో తీర్థాన్ని చప్పుడు కాకుండా తీసుకోవాలి. దర్శనమైన తరువాత కొంతసేపు కూర్చుని నామజపం చేస్తూ ప్రశాంత చిత్తంతో ఉండాలి. ప్రసాదం భక్తులందరికీ పంచి తాము భక్తితో తీసుకోవాలి. ఆలయం నుంచి వెళ్లే ముందు మళ్లీ స్వామికి నమస్కరించుకుని బయటికి వచ్చిన తరువాత మళ్లీ గోపురానికి నమస్కరించి వెళ్ళాలి. ఆలయ ప్రదక్షిణలు చేసేటప్పుడు వేగంగా చేయకూడదు. అనవసరంగా మాట్లాడడం, పరుష పదజాలం ఉపయోగించరాదు. ఆవలింతలు, జుట్టు పీక్కోవడం, తల గోక్కోవడం, తమలపాకులు వేయడం చేయరాదు. జననం, మరణం సంబంధించిన విషయాలపై మాట్లాడరాదు. టోపీలు, తలకు వస్త్రాలు కట్టుకోవడం చేయరాదు. ధ్వజస్తంభం, బలిపీఠం, గోపుర స్థలాలను తొక్కరాదు. ఆకర్షణీయ దుస్తులను ధరించరాదు. నందీశ్వరుడు, శివలింగానికి మధ్యలో వెళ్లకూడదు. దర్శనం పూర్తయ్యాక వెనుకవైపు కాస్త దూరం నడిచి తరువాత తిరగాలి.
ఒక చేత్తో దర్శనం చేయరాదు. భుజాలపై టవల్స్ వేసుకుని దర్శనం కూడదు. ఆలయంలో భుజించడం, నిద్రించడం చేయకూడదు. ఆలయంలో ఎత్తైన ప్రాంతంలో కూర్చోకూడదు. బలిపీఠంలో ఉన్న సన్నిధిని మొక్కరాదు. ఆలయ ఆస్తులను అపహరించరాదు. అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి, మాస ప్రారంభం, సోమవారం, ప్రదోషం, చతుర్థి రోజుల్లో బిల్వదళాలను తుంచరాదు. ఆలయంలో స్నానం చేయకుండా ప్రవేశించరాదు. మూల విరాట్ వద్ద దీపం లేకుండా దర్శనం చేయకూడదు. ఆలయానికి వెళ్లి వచ్చిన వెంటనే కాళ్లను కడగకూడదు. కాసేపు కూర్చున్న తర్వాతే ఇవన్నీ చెయ్యాలి. ఆలయంలోకి ప్రవేశించి తిరిగి వచ్చేంతవరకు నిదానమే ప్రధానంగా ఉండాలి. గోపుర దర్శనం తప్పక చెయ్యాలి. ఆలయంలోని మర్రి చెట్టును సాయంత్రం ఆరు గంటల తర్వాత ప్రదక్షిణలు చేయరాదు. ఆలయం లోపల గట్టిగా మాట్లాడరాదు. మన మాటలు, చేష్టలు ఇతరులకు ఆటంకంగా ఉండరాదు. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు ఇవి పాటించడం వలన ఆ దేవుడి చూపు, కరుణ అంతా మీమీదే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.